పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం దొంగతుర్తి గ్రామంలో జరిగిన చోరీ ఘటన కలకలం రేపింది. శుక్రవారం అర్ధరాత్రి గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వేసిన తాళాలు పగలగొట్టి, ఆలయంలో ఉన్న హుండీలో ఉన్న డబ్బులు కాకుండా ఏకంగా హుండీలనే ఎత్తుకెళ్లారు. రోజువారీగా ఆలయానికి వచ్చిన అర్చకులకు ఆలయం యొక్క తాళాలు పగలగొట్టి కనిపించడంతో వెంటనే గ్రామస్తులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఈ ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు స్పాట్కు చేరుకుని డాగ్ స్క్వాడ్తో పాటు క్లూస్ టీం బృందంతో ఆధారాలు సేకరించారు. కాగా, చోరీతో పాటు ఆలయం బయట కాకి చనిపోయి ఉండడంతో దొంగలు కాకిని బలి ఇచ్చి దొంగతనం చేసి ఉంటారని గ్రామస్తులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న సీఐ కృష్ణ త్వరలోనే చోరీ ఘటనను ఛేదించి నిందితులను పట్టుకుంటామని తెలిపారు.
రోజు ధర్మారం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉదయం దొంగతుర్తి గ్రామానికి సంబంధించిన మొన్న పంతొమ్మిది తారీఖు ప్రారంభం చేసిన వెంకటేశ్వర స్వామి ఆలయంలో దొంగతనం జరిగినట్టు ఆలయ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ వారు దొంగతుర్తి గ్రామానికి సంబంధించి మా పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ రాగా మా ధర్మారం ఎస్ఐ, సిఐ పెద్దపల్లి నేను ఈ టెంపుల్ని ఈ సందర్శించడం జరిగింది. ఇక్కడ దొంగతనానికి సంబంధించిన ఆధారాల గురించి క్లూస్ టీమ్ని రామగుండం కమిషనరేట్ గారి మా పై అధికారుల ఆదేశాల మేరకు క్లూస్ టీము మరియు డాగ్ స్క్వాడ్ను కూడా పిలిపించడం జరిగింది. ఇప్పుడు దర్యాప్తు జరుగుతున్నది. దొంగల్ని త్వరలో పట్టుకొని వాళ్ళకి కఠిన శిక్షలు పడేలాగా కోర్టు ముందు హాజరుపరుస్తాం. ప్రజలందరూ కూడా ముందుగా సీసీ కెమెరాలు, ఒక్క సీసీ కెమెరా వంద మనుషులతో సమానం. ఈ టెంపుల్ ఆలయ కమిటీలు కానీ ఎవరికైనా మా పోలీసు వారి కోరిక విజ్ఞప్తి ఏంటంటే ముందుగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుని వాటిని డీవీఆర్స్ కూడా జాగ్రత్తగా పెట్టుకొని మానిటర్స్ ఫోన్ కనెక్ట్ చేసుకొని ఉంటే ఈ దొంగతనాలు నివారించే అవకాశం ఉంటుంది. ప్రజలు కూడా మీరు ఎటైనా సమ్మక్క సార్ జాతర కానీ, ఎటైనా ఊరికి వెళ్ళినప్పుడు కానీ, మీరు ఇంటికి తాళాలు వేసినప్పుడు కానీ మా పోలీసు వారికి సమాచారం ఇస్తే మేము అక్కడ పెట్రోల్ నిర్వహించడము, దొంగతనాలు జరగకుండా చర్యలు.